May ఇరవై తొమ్మిదవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారి ఇంట్లో తప్పకుండా jarigedi ide. వీడియోని చివరి వరకు చూడండి. dhanassu రాశి వారి ఇంట్లో ఏం జరుగుతుందో పూర్తిగా
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
తెలుసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేటటువంటి అంటే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారికి మంచి చెడు ఏమిటి, ఎలా ఉంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి వారు చాలా మంచి వ్యక్తులు, దానగుణం కలిగినటువంటి వ్యక్తులు, వ్యక్తిత్వం అద్భుతంగా ఉంటుంది. వీరికి చాలా మంచి వ్యక్తిత్వం అనేది ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వ్యక్తిత్వం ప్రకారం ఖచ్చితంగా కూడా ఏదైనా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే ఇక dhanassu రాశి వారికైతే ఖచ్చితంగా కూడా ఈ సమయంలో మంచి శుభయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరికి ఉద్యోగ ప్రాప్తి ఎక్కువగా లభిస్తుంది. అంటే ఎప్పటి నుండో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు, అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఉద్యోగాలు అధికంగా లభించటంతో పాటు వీరికి వివాహాది శుభకార్యాలలో ఆటంకాలు ఉండి వివాహాది శుభకార్యాలు కావట్లేదు అని బాధపడుతూ ఉన్నా లేదా ఇంకా ఎలాంటి సమస్యలను అయినా ఎదుర్కొంటూ ఉన్నా సరే వీరికి ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది. అలానే ఈ రాశి వారికి ఇకపై కూడా అద్భుతమైనటువంటి గోచారం అయితే ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి మొండి బాకీలు ఉన్న, ఆస్తి తగాదాలు ఉన్న అవన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే గనక వీరు జీవితంలోనే అత్యంత గొప్పగా ఎదగబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. dhanassu రాశి వారికి ఈ సమయంలో కొన్ని ఊహించలేనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఉన్నటువంటి కొన్ని గోచార ఫలితాలు అనేవి ఊహించని సంఘటనలను తెచ్చిపెడుతూ ఉంటాయి. అంటే వీరి ఊహకి కూడా అందకుండా ఉంటాయి. అలాంటి గోచార ఫలితాలను ఈ సమయంలో వీరు పొందబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఈ సమయంలో ఉన్నటువంటి గోచార ఫలితాల ప్రకారం మీరు ఏవైనా కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నా, కొత్తగా మీరు ఏదైనా ఒక బిజినెస్తో పాటు ఏదైనా సరే మంచి వ్యాపారం లేదా మీరు ఆల్రెడీ చేసి ఉన్నటువంటి పనులు కూడా ఏదో ఒక కారణంతో ఆగిపోవటం కానీ, లేదా ఏదైనా ఒక సమస్యతో మీరు చేస్తున్నటువంటి పనులు అకారణంగా ఆగిపోవటం కానీ ఉంటే గనక అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ సమయంలో ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అద్భుతమైనటువంటి రాజయోగం కూడా పట్టబోతూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటే కాసేపు విరామ విరామం కూడా తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. అదేవిధంగా భాగస్వామితో ప్రశాంతమైనటువంటి వాతావరణం గడపడానికి ప్రయత్నించండి. దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనేటటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలి. ఒత్తిడి తగ్గించుకోవటానికి లేదా మీకు ఇష్టమైన సంగీతం వినండి. ఆఫీసు పనిని ఇంటికి తీసుకురావద్దు. అంతేకాకుండా ఈరోజు పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. అలానే కొన్ని విషయాల్లో అజాగ్రత్త అనేది అస్సలు పనికిరాదు. ప్రేమ జీవితం రొమాంటిక్గా ఉంటుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు ఎదుర్కొంటారు. ఒత్తిడి ఉంటుంది. పని చేసేటప్పుడు ఎప్పటికప్పుడు విరామం తీసుకోవాలి. ఆరోగ్యం ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తప్పనిసరి అవసరం ఈ యొక్క dhanassu రాశి వారికి. మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. జీవితంలోని కొన్ని కొత్త బాధ్యతలు పొందుతారు. అంతేకాకుండా ఫిట్నెస్ కోసం క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. మీ యొక్క తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధను చూపించండి. జీవితంలో కొన్ని మార్పులు ఉంటాయి. సాయంత్రం సమయంలో సరిగ్గా మీకు సాయంత్రం సమయంలో సమస్యలు తగ్గుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఖర్చులు అనేవి విషయంలో ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడికి దూరంగా ఉండాలి. అత్యంత అవసరమైతే మాత్రమే మీరు ఖర్చు పెట్టడానికి ప్రయత్నించండి. ఎందుకంటే డబ్బు అనేది ఒకసారి మనం ఖర్చు పెట్టాము అంటే తిరిగి మళ్ళీ సంపాదించటం అనేది అంత ఈజీ కాదు. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
లేదు అనుకోండి చాలా రకాల సమస్యలు వస్తాయి, జాగ్రత్త. ఇక dhanassu రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా బాగుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు అనేది ఖచ్చితంగా కూడా వీరికి వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో సంపాదిస్తూనే ఉంటారు. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను. ఈ సమయం వీరికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. నవగ్రహాల పూజన చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.